Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
షర్మిల ఇంటి పేరు ఏంటి? వైఎస్ కాదా? వైఎస్ పేరు పెట్టుకోవడానికి షర్మిలకు అర్హత లేదా? ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ ఇదే. షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో అప్పటి నుంచి వైసీపీకి మద్దతిచ్చే కొన్ని social media platforms Y S Sharmila ఇంటి పేరు మీద అనేక కామెంట్స్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఆమె తన పేరులో వైఎస్ అని పెట్టుకోవడానికి వీల్లేదని ఈ కామెంట్స్ వెనుక ఉన్న అసలు కారణం. వైఎస్ కూతురు అయినప్పటికీ ఆమెకు పెళ్లి చేసి పంపించేశారు. అలాంటి షర్మిల మళ్లీ ఆ ఇంటి పేరు ఎలా పెట్టుకుంటారు? తనకే కాదు తన కొడుకు రాజారెడ్డికి కూడా వైఎస్ అనే సర్నేమ్ ఎలా పెడతారన్నది ఈ చర్చలో తెరపైకి తెస్తున్న ప్రశ్నలు. వైఎస్ షర్మిల బ్రదర్ అనిల్ కుమార్ను వివాహం చేసుకున్నారు కాబట్టి ఆమె ఇంటి పేరు కూడా మారిపోతుందని చెప్పుకొస్తారు. బ్రదర్ అనిల్ కుమార్ ఇంటి పేరు మొరుసుపల్లి కాబట్టి షర్మిల కూడా తన పేరుకు ముందు మొరుసుపల్లి అని పెట్టుకోవాలి తప్ప వైఎస్ షర్మిలని ఎలా పెట్టుకుంటారు అని ప్రశ్నిస్తున్నారు. దీంతో షర్మిలకు వైఎస్ పేరు పెట్టుకునే అర్హత ఉందా లేదా అన్నది ఇప్పుడు అతిపెద్ద రాజకీయ చర్చకు దారితీస్తోంది. నందమూరి కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణి చంద్రబాబు ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత నారా బ్రాహ్మణిగా ఆమె ఇంటి పేరు మారింది. షర్మిల కూడా ఎందుకు తన పుట్టింటి పేరుని ఇంకా వాడుతున్నారు? షర్మిల తన మెట్టింటి పేరునే చెప్పుకోవాలి అన్నది సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో నడుస్తున్న చర్చ. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వైఎస్ షర్మిల తన సొంత అన్నపైనే పోటీకి సిద్ధమయ్యారు. కాంగ్రెస్ పార్టీ తరఫున రేపో మాపో ఎన్నికల ప్రచారానికి కూడా మొదలు పెట్టబోతున్నారు. ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు జగన్ను సమాంతర స్థాయిలో ఉతికి ఆరేశారు. భూతద్దం పెట్టి చూసినా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కనిపించడం లేదని మండిపడ్డారు. మూడు రాజధానులని చెప్పిన జగన్ రెడ్డి కనీసం ఒక్క రాజధాని కూడా లేకుండా చేశారని పేరు పెట్టి మరీ విమర్శించారు. వైఎస్ షర్మిల వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో దుమారం రేపాయి. అయితే అన్నకు ఎప్పుడైతే వ్యతిరేకంగా కాంగ్రెస్లో చేరారో అప్పుడే షర్మిల ఇంటి పేరు పైన చర్చ మొదలైంది. షర్మిల వైఎస్ కూతురు కావచ్చు, కానీ ఆమె వైఎస్ కుటుంబం మాత్రం కాదంటూ సోషల్ మీడియాలో కొందరు రాసుకొస్తున్నారు. షర్మిల వెంటనే తన ఇంటి పేరుని మొరసుపల్లి అని మార్చుకోవాలని సలహాలిస్తున్నారు. ఈ చర్చతో వైఎస్ కుటుంబానికి షర్మిలకు ఎలాంటి సంబంధం లేదా, వైఎస్ పేరు కేవలం జగన్కు మాత్రమే సొంతమా అనే ప్రశ్నలు తెర మీదకొస్తున్నాయి. షర్మిల నిజానికి వైఎస్ దారిలో వెళ్తున్నానని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీలో చేరగానే నా తండ్రి వైఎస్ఆర్ అడుగుజాడల్లో అడుగులు వేస్తూ ముందుకు వెళ్తానని చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ ఆశయాలు నెరవేరలేదని, ఆయన ఆశయాలకు వారసురాలిని నేనేనని చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు షర్మిలకు వైఎస్ వారసత్వంతోనే సంబంధమే లేదని చెప్పడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.
జగన్కు వ్యతిరేకంగా మారిన తర్వాత ఆమెను మొత్తం కుటుంబం నుంచే వెలేసేలా ఉన్నాయి ఈ కామెంట్స్ అంటూ షర్మిల అభిమానులు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎవరో కాదన్నంత మాత్రాన వైఎస్ అనే పేరు నుంచి షర్మిలను విడదీయలేరని చెబుతున్నారు. నిజానికి ఏపీలో జగన్ వెంట తిరిగేవారైనా షర్మిల వెంట తిరిగేవారైనా వైఎస్ అభిమానులే. షర్మిలను జగన్ను వాళ్ళు వేరుగా చూడలేరు. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిలను వైఎస్ అనే పేరు నుంచి తప్పుకోమని చెప్పటం కొత్త చర్చకు దారితీస్తుంది. ఇంతకీ ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను ఏమని పిలవాలి? వైఎస్ షర్మిల అని పిలవాలా, లేదంటే మొరుసుపల్లి షర్మిల అని పిలవాలా అన్నది ఇప్పుడు ఏపీలో జనంలో జరుగుతున్న చర్చ. చూద్దాం ఇంటి పేరు పైన వచ్చిన వివాదానికి షర్మిల ఎలాంటి సమాధానం చెబుతారో మరి.